నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఎటు వెళ్తున్నానా అనుకుంటున్నారా? ఇది నేను కాదండి, నా కూతురు హైదరాబాదులో అయితే షాపింగ్ కోసం వెళ్ళింది. వీడియో తీయవే బిడ్డ అంటే అది తీసిన వీడియోని మీరు చూడండి, ఘోరంగా అంటే షాక్ అవుతారు. అది అమీర్పేటకి వెళ్ళిందండి షాపింగ్కి. దాని వీడియో చూసి మనం అందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఏదో నా బాధకు తీసిందనుకోండి, ఫుల్ రష్ ఉన్నారట, అందుకే దానికి తీయడం వీలు కాలేదట. ఏదో కొంత తీసిన మమ్మీ పట్టు అని అయితే నాకు పంపించింది. నేను కూడా అది తీసిన వీడియో ఎంతవరకు తీసిందో మీకు చూపిద్దామని అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ అయితే అన్నీ కాకుండా కొన్ని అయితే మనం కొనొచ్చట అండి తక్కువ రేట్లో. అంటే మనకు డైలీ యూస్ పర్పస్ అయితే మనం వాడుకోవచ్చట. చాలా బాగున్నాయంట. మరి ఒకవేళ మీరు హైదరాబాద్లో అయితే వెళ్ళి చూడండి. మేమైతే హైదరాబాద్లో కాదు, నా కూతురు అయితే పోయింది. అది సగం సగం షాపింగ్ చేసింది. అది ఏం షాపింగ్ చేసిందో అది వచ్చినాకనైతే నేను మీకు వీడియో పెట్టి అయితే చూపిస్తానండి. కానీ ఏందోనండి హైదరాబాద్ అంటాం కానీ ఫుల్ రష్ ఉంటారు. చూడండి, ఒక్కటే దగ్గర చెప్పులు, డ్రెస్సులు, కమ్మలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మనకి ఏది కొనాలో అర్థం కాదు, గజిబిజి అవుతూ ఉంటాం. ఇక్కడైతే చెప్పులు బాగున్నాయి అని చెప్పింది మా అమ్మాయి. టాప్స్ కూడా బాగున్నాయి అన్నది. చూడాలి, ఒకసారి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాం ఈ మధ్యలో, ఎప్పుడు వీలవుతుందో మరి. హైదరాబాద్లో ఉన్నోళ్ళేమో బిజీ బిజీ ఉంటామంటారు. మనం దూరంగా ఉన్నోళ్ళం హైదరాబాద్ దాకా పోయి షాపింగ్ చేద్దామంటే మనకు అసలు వీలే కాదు. అలా అని మనం వెళ్ళే వెళ్ళాలి అనుకున్నప్పుడు డబ్బులు కూడా సపోర్ట్ చేయాలి. ఇక్కడ మొత్తం షాపింగ్ అయిపోయాక మా బన్నీ అయితే మాల్పూరి బొబ్బట్టు కోవా అట మంచిగా తినేసి అయితే రిటర్న్ అయిపోయింది. మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ కోసం ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you for watching.